హలో ఎవ్రీవన్, ఈ రోజైతే ఇంట్లో గులాబ్ జామ్ తయారు చేయబోతున్నాను. దేనికోసం అంటే రేపు మా చిన్న పాప సెకండ్ బర్త్డే అనమాట. సో దాని డే స్వీట్గా ఉండాలి మార్నింగ్ లేసేసరికి అని చెప్పి ఈవినింగే నేను గులాబ్ జామ్ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. దానికి గులాబ్ జామ్ అంటే చాలా ఇష్టం. ఇక నేను ఇక్కడ 175 గ్రామ్స్ గులాబ్ జామ్ పౌడర్ తీసుకున్నాను. అందులోకి 40 గ్రామ్స్ కోవా కూడా యాడ్ చేసుకున్నాను అనమాట. ఇంకా దీన్ని ఇలా బాగా కలుపుకొని ఉండలు చేసుకోవాలి. ఉండలు అనేటివి విరగకుండా కొంచెం ఓపికగా గట్టిగా ఒత్తుకుంటూ చేసుకుంటే అవి పగిలిపోకుండా ఉంటాయండి. ఆయిల్లో వేసినా దాని తర్వాత మనం సిరప్లో వేసినా కానీ షుగర్ సిరప్లో పగిలిపోకుండా ఉంటాయి. ఇంకా షుగర్ సిరప్ కోసం అయితే నేను 2 కప్స్ ఆఫ్ షుగర్ తీసుకున్నాను. హాఫ్ గ్లాసు వాటర్లో యాడ్ చేసుకొని ఇంక ఇవి బాగా మరుగుతున్నప్పుడు ఇందులోకి యాలకుల పొడి అయితే దంచి పెట్టుకున్నాను అనమాట. ఇదిగోండి, యాడ్ చేసుకోవాలి. బాగా మరుగుతున్నప్పుడు యాలకులు స్మెల్ అయితే మనకి తెలుస్తుంది బయటికి. అప్పుడు స్టవ్ బంద్ చేసేసుకొని ఏవైతే వేయించుకున్న గులాబ్ జామ్ ఉన్నాయో అవైతే అందులోకి వేసేసుకోవాలి. చూడండి ఎంత మంచి టెక్స్చర్లో ఉన్నాయో. టేస్ట్ అయితే చాలా బాగుంది. చూసారా, మా బుడ్డది అప్పుడే చేతులు పెట్టేసేసింది. చెప్పాను కదా అస్సలు ఆగదు దానికి అంత పిచ్చి. Thank you for watching.